నమస్తే అండి, నేను rajak. ఈ ఎలక్షన్ కమిషన్ ఏంటి ఇంత డిఫరెంట్గా ఉంది, నాకైతే అర్థం కావట్లేదు. జనసేన పార్టీకి గాజు గ్లాసు సింబల్ ఆల్రెడీ అలొకేట్ చేస్తారని చెప్పారు కదా, ఇంకా ఈ సింబల్ ఎవరికి ఇవ్వరని చెప్తున్నారు కదా. కానీ అదేంటో మరి టీడీపీ రెబల్ అభ్యర్థికి ఇవే ఇస్తారు, అదేవిధంగా జనసేన పార్టీ రెబల్ అభ్యర్థికి ఇదే ఇస్తారు, ఈ గాజు గ్లాస్ సింబలే ఇస్తారు. అదేంటో అర్థం కానటువంటి పరిస్థితి. అదేవిధంగా నిన్న పిఠాపురంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, నాకు మైండ్ పోయింది అది చూసిన తర్వాత. ఏమంటే పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేశారు కదా, ఆ పిఠాపురంలో ఒక అభ్యర్థి ఎవరో ఇండిపెండెంట్గా నిలబడితే అతను బ్యాట్ ఇంకో రెండు సింబల్స్ని చూస్ చేసుకోగా ముందు ఏదో బ్యాటే అలాంటిది అలొకేట్ చేశారట. ఆ తర్వాత వచ్చేసి మన పెన్ హోల్డ్ చేస్తాం కదా, రౌండ్గా ఉంటుంది, దాన్ని ఎగ్జాక్ట్గా అది ఇంచుమించు గాజు గ్లాస్ సింబల్ మాదిరిగానే ఉంటుంది, దాన్ని అలొకేట్ చేశారట. జనసేన పార్టీ వాళ్ళు అడుగుతుంది జరుగుతుంది, నాగబాబు గారు వెళ్ళి ఏంటిది ఇలా ఇలా ఇబ్బంది పెడతారేంటి ఏంటంటే సమాధానం లేనటువంటి పరిస్థితి, ఏదో తికమక సమాధానాలు చెప్పారంట. ఇప్పుడు మరేంటంటే ఈ గుర్తు ఏదైతే ఉందో రెబల్ అభ్యర్థులకు నిజంగా ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. ఏపీలో గాజు గ్లాస్ కోసం జరుగుతున్న ఫైట్ ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా ఫ్రీగా మనం ఓట్లు దొబ్బేయాలా, జనసేన పార్టీ సింబల్ను ఉపయోగించుకొని ఫ్రీగా ఓట్లు దొబ్బేయాలా. విజయనగరం టీడీపీ రెబల్ మీసాల గీతకు గాజు గ్లాస్ సింబల్ కేటాయించారు. అదేవిధంగా మన పాటంశెట్టి సూర్యచంద్రకు కూడా గాజు గ్లాస్ సింబల్ని కేటాయించడం జరిగింది. స్వతంత్ర అభ్యర్థులకి ఏ విధంగా కేటాయిస్తారు ఇలాగా అని చెప్పేసి వచ్చేసి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ప్రశ్నించడం జరుగుతుంది. దీనిపై స్పందించింది ఈసీ అట. తాము నిబంధనల ప్రకారమే కేటాయించామని చెప్తే ఎన్నికల అధికారులు చెప్పారు. నిన్నటి వరకు గాజు గ్లాసు గుర్తు ఫ్రీ సింబల్ లిస్టులో ఉన్నందున కేటాయించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఏపీ సార్వత్రిక ఎన్నికల కూటమిలో భాగంగా జనసేన పార్టీ మొత్తం 175 స్థానాల్లో కేవలం 21 స్థానాల్లోనే పోటీ చేస్తుంది. అందుకే జనసేన పోటీ చేయని స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును అందుబాటులోకి ఉంచామని చెప్పేసి చెప్పారు. ఏ పార్టీలకు సంబంధం లేని స్వతంత్ర అభ్యర్థులు గాజు గ్లాసు గుర్తు కోరితే కేటాయించామన్నారు. ప్రస్తుతం టీడీపీ రెబల్గా పోటీ చేస్తున్నటువంటి మీసాల గీత ఈ ఆప్షన్ మేరకు గాజు గ్లాసు గుర్తు ఇచ్చినట్టు తెలుస్తోంది. అదేవిధంగా పాటంశెట్టి సూర్యచంద్ర కూడా ఇచ్చారు, అదేవిధంగా ఇంకోళ్ళు కూడా ఇచ్చారట. సో దీనిపై పూర్తి అవగాహన రావాల్సి ఉంది. అంటే దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందంటే జనసేన పార్టీ గాజు గ్లాసు సింబల్ అని చెప్పేసి రాష్ట్రం మొత్తం తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ఓట్లు చీల్చుతాయని తెలుసు. అయినప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా చేస్తుందో అర్థం కావట్లేదు. మొన్న మన కూకట్పల్లిలో కూడా ఇదే జరిగింది. బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, ఆల్రెడీ చెప్తున్నారు దీనివల్ల మాకు నష్టం జరిగింది, మా కూటమికి నష్టం జరిగింది. ఎందుకంటే గాజు గ్లాస్ సింబల్ జనసేన పార్టీ దాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రజల్లోకి వెళ్ళింది అది. సో మీరు ఈ విధంగా ఇస్తే కనుక నష్టం జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే కాదు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అంటుంది. ఏ విధంగా కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. ఇది పెద్ద తలపోటు అయిపోయింది, ఇది బిగ్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. మరి ఇది ఎవరు ఆడిస్తున్న గేమ్ అర్థం కావట్లేదు, కానీ మొత్తానికి ఇది కొంచెం జనసేన పార్టీకి తలపోటు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.